Hi viewers, welcome to our channel. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నాను కదా, వాటి మధ్యలో ఒక స్క్రోల్ చేస్తూ ఉండగా ఒక వీడియో తగిలింది అన్నమాట. ఆ వీడియో చూసాక నాకు కాస్త నవ్వు అనిపించేసింది. ఏంటా వీడియో అంటే మనకు తెలుసు, రీసెంట్గా తండేల్ మూవీ రిలీజ్ అయింది. అందులో సాయి పల్లవి గారి హైలెస్స సాంగ్లో ఆమె స్టెప్పులు ఎంత వైరల్ అయిపోయి ఎంత ఫేమ్ వచ్చింది. దానికి సంబంధించిన విపరీతంగా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ రీల్స్ చేసి వాళ్ళ వాళ్ళ అకౌంట్లు పెట్టుకోవడం కూడా చూస్తాం. అయితే ఇంతకు ముందు చూసిన ఒక వీడియో వైరల్ అయిందని చెప్పాను కదా, ఆ వీడియోలో ఏంటంటే ఒక పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ సాయి పల్లవి గారి హైలెస్ సాంగ్ లో స్టెప్పులు నా స్టెప్పులు కాపీ చేసి ఆమె డ్యాన్స్ చేసిందని చెప్పేసి, ఆ కొరియోగ్రఫీ ఆ విధంగా చేశారని చెప్పేసి ఆరోపిస్తూ ఒక వీడియో చేశారు ఆయన. అది విపరీతంగా వైరల్ అయిపోయింది. అయితే కింద కామెంట్ చూసుకుంటే చాలా మంది ఈయన ఎవరో కమీడియన్ లా ఉన్నారు, కామెడీ చేస్తున్నారంటూ కూడా పోస్టులు పెట్టేశారు. అసలు ఎవరు ఈయన, ఎందుకు సాయి పల్లవి గారి స్టెప్పులు నా స్టెప్పులు ఒకటే అని చెప్పేసి చెప్తున్నాడు, నా స్టెప్పుల్ని వాళ్ళు కాపీ చేసి ఆ వీళ్ళు వాళ్ళ సినిమాకు వాడుకున్నారని చెప్తున్నారని చెప్పేసి ఒకసారి అనిపించి అతను ఒకసారి పిలుద్దామని చెప్పేసి పిలిచాను. ఆయన బెంగళూరు బుజ్జి గారు. సో ఒకసారి మనతో పాటు ఉన్నారు. ఆయన బాధ ఏంటి అన్న విషయాలను అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో హాయ్ బెంగళూరు బుజ్జి గారు అండ్ సత్య గారు hi.
హాయ్ అండి, నమస్తే.
Hello, this is Vizag Satya.
Yeah okay right. Me dance అది సాయి పల్లవి గారు తండేల్ మూవీలో ఆ స్టెప్స్ ఉన్నాయి కదా, మీ స్టెప్స్ అని చెప్పేసి మీరు ఆరోపణలు చేస్తారు.
అవునండి.
ఆ వీడియో విపరీతంగా వైరల్ అయిపోయింది.
అవునండి, చాలా చాలా మిలియన్స్ వెళ్తుంది, మిలియన్స్ గా వెళ్తుంది, ఇంకా వెళ్తూ ఉన్నాయి.
ఉమ్ ఉమ్
కాకపోతే నా బాధ ఏంటంటే తండేల్ మూవీలో ఉండే డ్యాన్స్ అంతా నాదే, నేను ఆరోపణ చేస్తుండలేదు.
ఉమ్
మెయిన్ ఒక స్టెప్ మాత్రం అది నాదే. టూ థౌజండ్ ట్వంటీ టూలోనే నేను పోస్ట్ చేశాను అనమాట.
ఉమ్
కొంత కొంత వీడియోస్ మీడియాలకు అంతా చెప్పాను, మీడియాల మిత్రులకంతా.
ఉమ్
సో చెక్ చేశారు, చెక్ చేసి ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు సాయి పల్లవి గారి యొక్క డ్యాన్స్ స్టెప్ ని, నా డ్యాన్స్ స్టెప్ ని రెండు హ్యాజెట్ గా స్టెప్ చేసి చేస్తున్నారు.
ఉమ్ ఉమ్
అంత అది నిజమైన దానికోసమే అలా ఫుల్ వెళ్తుంది అనమాట.
ఉమ్
చాలా మిలియన్స్ మంది చూస్తున్నారు.
ఉమ్
సో ఎక్కడో ఒకసారి బాధ వేస్తుంది, మేమేదో ఒక చిన్నగా ఇన్స్టాలో పోస్ట్ చేసుకో ఉండే స్టెప్స్ ఇవి ఈ మధ్య అంతా అదే వైరల్ అవుతుండేది, మన మీడియా మిత్రులకి అంతా తెలుసు ఎలా అని.
ఉమ్
సో అది ఇప్పుడు మాకు ఎవరు కానీ అప్రోచ్ కాకుండా మాకు జస్ట్ ఒక thanks కూడా చెప్తా ఉండలేదు, చాలా బాధ వేస్తుంది.
ఉమ్
సో మళ్ళీ నేను బెంగళూరు నుంచి వచ్చానంటే నాకు ఇప్పుడు న్యాయం దొరికే గంట నేను పోరాడలేదు.
ఉమ్.
మన వైజాగ్ సత్య నా ఫ్రెండ్, అతను వైజాగ్ లో మొన్న వెళ్ళాడు, మళ్ళీ పిలిపించాను, సత్య గారు ఇలా నాకు చాలా అన్యాయం అవుతుంది, అట్లీస్ట్ సాయి పల్లవి గారు వాళ్ళ టీం అయినాను సాయి పల్లవి గారు అయినాను వచ్చి అట్లీస్ట్ ఒక thanks చెప్తే చాలు కదా, అంత సెలబ్రిటీస్ ఈగో ఉండకూడదు కదా అని నా ఒక బాధ, ఒక ఫీలింగ్ అండి. చాలా మనసుకు నప్పేస్తుంది.
అసలు సాయి పల్లవి గారు ఎందుకు thanks చెప్తారు, వాళ్ళ టీం ఎందుకు thanks చెప్తుంది? ఇది చేసింది వేరే కొరియోగ్రాఫర్, ఆమెకు నేర్పిస్తారు, ఆమెకు తెలిసి కూడా ఉండదు ఇది మీ స్టెప్స్ అని చెప్పేసి ఒక కొరియోగ్రాఫర్ నేర్పిస్తారు, ఆమె సినిమాలో చేస్తుంటుంది.
అవునండి, ఎస్ ఎస్ అండి, కరెక్ట్.
మీకు ఆమెకి ఎలా తెలుస్తుంది?
మీరు బాగా అడిగారు క్వశ్చన్. నా క్వశ్చన్ ఏంటంటే సాయి పల్లవి గారు తెలియకపోయినా ఇప్పుడు తెలిసింది కదా, చూసింటారు, మిలియన్స్ వెళ్తున్నప్పుడు చూస్తుంటారు. సో యాజ్ ఎట్ ఒక డాన్సర్ గా ఆమె కూడా చిన్న చిన్న మెట్లు ఎక్కువ వచ్చింది కదా, సో దాని పరంగానే ఒక thanks చెప్పొచ్చు కదా, నా అభిప్రాయం అంతే.
ఒక నేను మాట్లాడొచ్చా?
మాట్లాడచ్చు.
ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు తప్పుగా వేశారు శేఖర్ మాస్టర్ ఆ పాట కొరియోగ్రాఫ్ అని. సో ఆయన కాదు, ఆ పాట కొరియోగ్రఫీ సాయి పల్లవి గారే,
విజయ్ శేఖర్ అనే కొరియోగ్రాఫర్ ఉన్నారు, ఆయన చేశారు. శేఖర్ మాస్టర్ కాదు, విజయ్ శేఖర్ అని, విజయ్ శేఖర్ అనే ఒక కొరియోగ్రాఫర్ చేశారు.
శేఖర్ మాస్టర్ అయితే కాదంట. మీకు తెలుసా?
కాక అయితే అవి మీ స్టెప్స్ అని గ్యారంటీ ఉంది. స్టెప్స్ నో పోలిన స్టెప్స్ ఎంతమంది ఉండవు, సాంగ్సే ఒక సిమిలర్ సాంగ్స్ అయితే ఉంటాయి కదా.
మరి మాకైతే మాకైతే నాకైతే కాల్ వచ్చిందండి. తను పేరు నితిన్, నాకు తెలుసు, డీలో కూడా చేశాడు అబ్బాయి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. తను నాకు మార్నింగ్ కాల్ చేసి ఇలాగ సాయి పల్లవి గారు అడగమన్నారు, ఏంటి అబ్బాయి ప్రాబ్లం ఏంటి అని అన్నాడు. అయితే ఇది ఇది ఫోన్లో మాట్లాడుకునేది కాదు, ఒకసారి మేము కలుస్తాం మిమ్మల్ని అని చెప్పు మేడంకి నేను చెప్పాను. అయితే నేను అడిగాను, ఏంటి ఒక ఛానల్ వాళ్ళు వచ్చేసి శేఖర్ మాస్టర్ దీన్ని కొరియోగ్రాఫర్ అని రాశారు, శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ, అసలు ఎవరు కొరియోగ్రఫీ అంటే కొరియోగ్రాఫర్ ఆమె ఆమె చేసుకుంది అని అన్నాడు. సాయి పల్లవి ఆ పాటకి కొరియోగ్రాఫరు, మేము అసిస్టెంట్స్గా చేసాం మా సినిమాకి అని చెప్పాడు. తన పేరు నితిన్. ఎందుకంటే మనం చాలా సినిమాలు చూసాం, చిరంజీవి చాలా సినిమాలకు అసలే కొరియోగ్రాఫర్గా చేసుకుంటాడు. కొన్ని సినిమాలు ఆర్టిస్టులు ఏంటంటే వాళ్ళే కొరియోగ్రఫీ చేసుకుంటారు వాళ్ళకి నచ్చిన స్టెప్స్. ఆ కుర్రోడు అయితే క్లియర్ కట్గా చెప్పాడు, నితిన్ పేరు, ఈ పాట కొరియోగ్రాఫర్ అయితే మాత్రం సాయి పల్లవి మేడం అని, వేరే ఎవరు కాదని చెప్పాడు ఆయన.
కాకపోతే ఆ నితిన్ ఎవరు, అతనికి ఉన్న క్రెడిబిలిటీ ఏంటి, అతను నిజంగా సాయి పల్లవి టీం ఉందో లేదన్న ఎవిడెన్స్ ఏమీ లేవు కదా మీ దగ్గర.
తనైతే డీలో చేసాడని నాకు తెలుసు, తను నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు. తను నాకు చేశాడు, ఈ ఇంటర్వ్యూస్ చూసి ఆయన నాకు కాల్ చేశాడు, నా నెంబర్ ఉంది తనకి. నాకు కాల్ చేసింది కూడా మార్నింగే. ఆయన మేడం గారు అడగమన్నారా అని అన్నాడు. మరి మేడం గారు ఎక్కడ ఉన్నారంటే మేడం గారు బెంగళూరులో ఉన్నాడని కూడా చెప్పాడు.
ఓకే ఓకే కాదు అసలు మీ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు? ఆయన అంటే మీ డాన్స్ చూసి కాపీ చేసుకుని దాన్ని సాయి పల్లవి గారికి నేర్పారని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
అవునండి, ఇప్పుడు అబ్సల్యూట్లీ రైట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి మీరు చూడండి, నా ఐడిలో వెళ్ళి హాయ్ బుజ్జి రమేష్ అని ఇన్స్టాలో చూడండి. టూ థౌజండ్ ట్వంటీలో నేను అదే యాజ్ ఏ స్టెప్ వేసాను. ఇప్పుడు మన డాన్స్ మాస్టర్స్ అంతా తెలుసు కదా, కొంచెం చూపిస్తే దాన్ని తీసుకుంటే ఇంకొక లెవెల్లో చేస్తారు. యాజ్ it గా ఉంది, యాజ్ it గా నేనే చేశాను. ఇప్పుడు ఇంత ముందు వరకు రాలేదు. ఇప్పుడు ఏదైనా ఒక మూవీ రిలీజ్ అయితే ప్రతి ఒక్క మూవీలో ఒక సాంగ్ లో వెరైటీ వెరైటీ స్టెప్ పెడతారు. సో నా స్టెప్ పెట్టారని నేను ఒక ఆరోపణ చేస్తూ ఉండాను, అది మనసారా నమ్ముతున్నాను. ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు చెప్తాను, ఢీ తండేల్లో మాత్రం ఐలస్ లో ఉండే సాంగ్ మాత్రం తప్పకుండా ఆ సాంగ్ నాదే, అది కాపీ చేస్తారని నేను మనసారా చెప్తున్నాను. నాకు ఇప్పుడు నేనేమి డబ్బులకి ఫేమ్కి ఆశిస్తుండలేదు. నేను ఎందుకంటే నేను టూ థౌజండ్ సెవెంటీన్లోనే జబర్దస్త్ చేశాను. డీలో ఒక సాంగ్ శశి మాస్టర్ దగ్గర ఒక సాంగ్ చేశాను, దర్శిని రాహుల్ టీంలో చేశాను. అప్పుడు ఒక ఖాళీ వేషం వేశాను. అప్పుడు మేడం రోజా గారు, శేఖర్ మాస్టర్ గారు అప్పుడు జడ్జెస్ గా వచ్చారు. అదంతా నా దగ్గర ఉంది. నా ఫేస్బుక్ లో కూడా నా ఐడి ఐడిలో నేను పెట్టాను వీడియోస్ అంతా. సో అప్పుడు అది అలా వెళ్తుంది, ఇంకా వాళ్ళది మనలో పెట్టినప్పుడు అలా వెళ్తుంది, చూసి పెట్టిండొచ్చు. సో అది నా ఆరోపణ అంతే.
ఓకే. ఇప్పుడు మీరు డిస్క్లైమర్ ఏమైనా వేస్తారా? ఇవి నా స్టెప్స్, దీని మీద నాకు పేటెంట్ రైట్స్ ఉన్నాయి, మిగతా వాళ్ళు ఎవరు కూడా ఈ స్టెప్స్ ని కాపీ కొట్టడానికి వీలు లేదు అని చెప్పేసి ఏమైనా పెట్టుకున్నారా?
నేను పెట్టుకపోయినా ఒక కానూన్ అనేది ఉంటుంది కదండి. ఇప్పుడు సినిమా అసోసియేషన్ లో ఏం చెప్తారంటే కాపీ రిటర్న్ కేసులు అన్ని ఉంటాయి. సో వేరే దాంట్లో ఏదైనా కానీ చూసి పెట్టకూడదు అనేది వాళ్ళది చాలా స్ట్రిక్ట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సినిమా యాక్టర్స్ ఎవరైనా కానీ యాక్టర్స్ కి అది ఉండే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళని మేము అప్రోచ్ అవుతాము, డాన్స్ కొరియోగ్రఫీని అంతా అప్రోచ్ అయ్యి వాళ్ళు మాకు అట్లీస్ట్ ఒక thanks అన్నా చెప్పకపోతే నేను వేరే లెవెల్ గా దీన్ని ముందుకు తీసుకొని వెళ్తానని నేను మనసారా చెప్తున్నాను.
ఉమ్.
ఇదంతా నేను వదిలేదే లేదు, ఎందుకంటే నాకు ఖుషి అవుతుంది ఒక పక్క నా స్టెప్పే ఇంత బాగా అయింది, పెద్ద హైలైట్ అయింది అని.
ఉమ్.
ఇంకొకటి వన్ నేను ఓపెన్ గా చెప్తాను, నా స్టెప్ పెట్టిండే దానికి ఈ ఒక సాంగ్ ఎంత పెద్ద హిట్ అయింది. సో ఇప్పుడు మూవీ కంటే ఈ ఒక ప్రమోషన్ కంటే నా వైరల్ అయితా ఉండేది పెద్ద ప్రమోషన్ అయింది. అది బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్తాను ఎవరికి, మన సాయి పల్లవి గారికి, నాగ చైతన్య గారికి thanks చెప్తాను. కాకపోతే వాళ్ళు అట్లీస్ట్ ఒక thanks చెప్తే చాలు, హ్యాపీగా ఖుషి పడతాం, ఇంక వేరే ఏమీ ఎక్స్పెక్టేషన్ లేదండి.
ఓకే. ఆ వీడియో చూసాక మీ మాటలు విన్న తర్వాత ఫస్ట్ నాకేమనిపించింది అని అంటే, ఆ సాంగ్ ఫేమస్ అయింది, ఆ సాంగ్ లో ఉన్న సాయి పల్లవి గారి స్టెప్స్ బాగా ఫేమస్ అయిపోయాయి, ఇవి నావి అని చెప్పుకుంటే నాకు ఫేమస్ వస్తుంది అన్న ఒక అభిప్రాయంతో, ఒక ఫేమ్ కావాలన్న ఒక ఒపీనియన్ తో ఈ విధంగా బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాను.
ఓకే,
ఉమ్.
టూ థౌజండ్ ట్వంటీ టూలో, ఇప్పుడు twenty two two thousand twenty ఫైవ్లో వచ్చింది మూవీ.
ఉమ్.
మీరు దానికి దీనికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ చూస్తే నేను అప్పుడే చేశాను కదండి.
ఉమ్.
అది లేక ఉంటే ఇప్పుడు మీరు చెప్పిన మాట రియల్, అది చూసి ఫేమ్ అవుదాము అనేది రైట్ ఉంటుండే.
ఉమ్.
కాకపోతే నేను టూ థౌజండ్ ట్వంటీ టూలోనే చేశాను సేమ్ కావాలంటే ఇప్పుడు కూడా నేను షోలో కూడా నేను వేసి చూపిస్తాను నా స్టెప్ని.
ఉమ్. క్లైమాక్స్ లో వేపిస్తానులే, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత వేపిస్తాను.
ఓకే తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు నేను వేరేలాగా ఏది ఎక్స్పెక్ట్ చేస్తుండలేదండి.
ఉమ్.
అట్లీస్ట్ ఒక thanks, ఒక సెలబ్రిటీలు అంటే మా లాంటి వాళ్ళకి ఒక అభిమానం ఉంటుంది, ప్రజలకంతా అభిమానం.
ఉమ్.
వాళ్ళు చేసే ఫిలం చూసి ఎంతో రిలాక్స్ గా ఉంటారు, ఎంతో హ్యాపీనెస్ గా ఉంటారు. అలాంటి వ్యక్తిలో ఒక్క వ్యక్తి ఇంత లాంగ్ వచ్చి ఇలా పస్తులుండి ఇలా బాధపడుతున్నాడు అంటే వేరే ఫేమ్ కాదండి.
ఉమ్.
నా స్టెప్ నేను దానికోసమే నేను అడగడానికి రెడీగా వచ్చాను. ఇప్పుడు ఇంత ప్రజల్లో నేను ఓపెన్ గా చెప్పాను, హాయ్ బుజ్జి రమేష్ అని ఐడి కొట్టండి, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఉంది నా స్టెప్ ఇది, ఈ స్టెప్ ఈ స్టెప్ చూడండి అన్నాను.
ఉమ్.
ఎందుకంటే నిజాయితీగా ఉన్నాను. సో అది నా ఇది.
ఉమ్.
నేను ఇప్పుడు వాళ్ళు రాకపోతే నేను ఇది పెద్ద ఎత్తున నేను పోరాటానికి సిద్ధంగా ఉన్నాను. యాజ్
సత్య గారు, ఆ మీరు చెప్పండి, ఆయనకు జరిగిన అన్యాయం ఏంటి? ఒక స్టెప్ ఏదో అంటే ఆయనది ఆయనది కాపీ కొట్టి వీళ్ళు చేస్తారన్న దానికైతే గ్యారెంటీ అయితే లేదు, కానీ ఏదో ఉండొచ్చు కదా మామూలుగా సాంగ్స్ అలా ఉంటాయి.
ఎందుకు లేదండి అది అడగ ఒక నిమిషము, ఒకే ఒక నిమిషం, నాది ఒక క్వశ్చన్.
మీరు చెప్పండి ఒక పర్సన్ గా మీరు. ఉమ్. ఉమ్.
లేదు అని మీరు ఎలా చెప్తారు? ఉంది కదా నాది టూ థౌజండ్ ట్వంటీ టూలో అని తెలుసుకోండి. ఒక స్టెప్ యాజ్ it ఉంది కదా, అది ఆ స్టెప్ ఈ స్టెప్ మ్యాచ్ చేయండి.
ఉమ్. మరి ట్వంటీ ట్వంటీ టూలో మీరు చేసిన స్టెప్ ని అప్పుడే వాళ్ళు కాపీ కొట్టుండాలి కదా.
కాపీ రిటర్న్
ఇన్ని సంవత్సరాలు అంటే వాళ్ళకే స్టెప్ వచ్చింది, ఆ సాంగ్ కు సరి అయిన ఒక స్టెప్స్ వాళ్ళ కుదిరాయి చేశారనుకోవచ్చు కదా.
అప్పుడు అవునండి, అది అలాగే ఇప్పుడు బిఫోర్ ఎన్నో చరిత్రల్లో నడిచిపోయిండే కూడా ఇప్పుడు యూట్యూబ్లో అది నెట్వర్క్ డెవలప్ అయిన ఉండేది ఇప్పుడు తీసుకొని వస్తున్నారు.
ఉమ్.
అది ఎప్పుడైనా తీసుకొని చేయాలనుకుంటే ఎన్ని సంవత్సరాలదైనా ఇప్పుడు కొత్తగా పెట్టొచ్చండి.
ఉమ్.
ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కదా, టెక్నాలజీ మీద పెట్టే పెట్టొచ్చు.
ఉమ్.
మనము అలా చెప్పకూడదు మీది కాదు అది కాదు అని.
ఉమ్.
యాజ్ ఎ స్టెప్ ఉంది కదా, యాజ్ ఎ స్టెప్ లేకపోయింటే నేను ఇంత దూరం వచ్చి ఇలా కూర్చొని అంత లేదు కదా.
ఉమ్. సత్య గారు మీరు చెప్పండి, నిజంగా ఆయనకు అన్యాయం జరిగింది అనుకుంటారా మీ ఇష్యూలో?
ఆయన స్టెప్స్ కాపీ కొట్టారు అంటున్నారు.
ఉమ్.
సో అది ఒకసారి కంపేర్ చేసి చూడాలి మీరు కూడా, జర్నలిస్టులు కూడా. అలాగే నాకు మార్నింగ్ నితిన్ నుండి కాల్ వచ్చింది.
ఉమ్.
సో ఇప్పుడు నితిన్ ఫోన్ చేయొచ్చా?
ఉమ్.
మేడం గారు ఇట్లా అడగమన్నారు అన్నాడు, మరి ఒకసారి ఫోన్ చేయొచ్చా?
ఉమ్. కానీ నితిన్ అనే వ్యక్తి అతను టీంలో ఉన్నాడో లేదో అంటే ఆయన ఆయన చెప్పుకుంటే సరిపోదు కదా, ఆయన ఆయన చెప్పుకుంటే సరిపోదు కదా.
టీం అంటే ఆమెకు అసిస్టెంట్ అంట అబ్బాయి, సాయి పల్లవి గారికి అసిస్టెంట్ అంట. అసలు వాళ్ళు రియాక్ట్ అవ్వారా లేదా అనేది, రియాక్ట్ అయ్యారా లేదా అనేది మీరు కూడా మీడియా వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా.
సరే ఒకసారి చేయండి, కాల్ చేయండి.
ఒకసారి నా ఫోన్ ఇట్లా.
చూడండి, ఇంకా ఒకసారి చెప్తాను, నేను వేరే ఏది ఆశించి వస్తుండలేదండి, అర్థమైనా? మేడం గారు ఒకసారి వచ్చి thank చెప్పి నాకు ఒక thank చెప్పారంటే చాలు, ఇంక వేరే ఏమీ వద్దు.
ఉమ్.
నేను ఏమిటికి ఆశిస్తుండలేదు. ఇంత మిలియన్స్ చూస్తున్నారు ప్రజలు, ఇప్పుడు చెప్తాను ఎప్పుడు చూస్తాను. మేడం గారు వచ్చి thank చెప్తే చాలు. ఇప్పుడు తండేల్ మూవీలు అంతా యాజ్ it స్టోరీని అలా తీసుకొని వెళ్ళారు.
ఉమ్.
ఆ స్టోరీలో చూడండి ఎంత ఎక్కడ ఢిల్లీ వరకు వెళ్ళారు, అన్యాయం అయింది అని.
ఉమ్.
ఇప్పుడు మాకు కూడా ఇలా చేయకపోతే పెద్ద ఎత్తున నాకు నొప్పి అవుతుంది. సో నాకు చాలా బాధ అవుతుంది, ఫీలింగ్ అవుతుంది. నేను వేరేలాగా వెళ్తే అప్పుడు మన మేడం గారికి కెరియర్ వేస్ట్ అవుతుంది కదా. కొంచెం యోచన చేయండి, చిన్నగా పోయేది పెద్దగా తీసుకోకూడదు అనేది నా అభిప్రాయము.
ఉమ్. ఓకే.
ఇప్పటికీ నాకు సాయి పల్లవి మేడం మీద చాలా అభిప్రాయము, చాలా నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ you.
ఉమ్.
కాకపోతే ఆ ఒక స్టెప్ ఉండేదానికి ఆ స్టెప్ కి ఈ స్టెప్ కి సో నాదే అని నేను చెప్తున్నానండి, వేరే ఆరోపణ ఏం లేదండి.
ఓకే, మీరు మీ వీడియో కింద కామెంట్లు చూసుకున్నారా?
చూసుకున్నాను, చాలా బాధ వేస్తుంది, బాధ పడుతున్నాను, నవ్వుకుంటున్నాను, అదంతే ప్రపంచమే అంతే అండి.
నవ్వుకుంటు నవ్వుకుంటున్నారు, మిమ్మల్ని ఒక కమీడియన్ గానే చూసుకుంటున్నారు. అదే ఎవరు నమ్మట్లేదు కదా.
ఎవరు నమ్మరు, ఎందుకంటే రియల్ యాజ్ it మనం చేసాం కదా, నమ్మరు. అదే పెద్దవాళ్ళు చేస్తే నమ్ముతారు. ఆ స్టెప్ కి ఈ స్టెప్ మ్యాచింగ్ చేసి ఉంది కదండి.
ఇప్పుడు షర్టును పోలిన షర్టు ఇంకో షాప్ లో కూడా కాపీ అలా ఉంటాయి, అంత మాత్రం నువ్వు నా బ్రాండ్ కాపీ చేస్తావు అని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేసుకోరు కదా.
ఇప్పుడు ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, అలా ఉండింటే ఎవరైనా ముందుకు వచ్చి ఇలా చెప్తుంటారు. మాలాగా ఇన్స్టాగ్రామ్ లో ప్రతి ఒక్కటి అలా వేశారంటే అలా ఇంటర్నెట్ లెక్క వచ్చేస్తుంది.
ఉమ్.
సో నేను టూ థౌజండ్ ట్వంటీ టూలోనే వేసాను. కొన్ని కొన్ని కారణాల వల్ల ఎదుగుతారు, చూస్తారు, అలా వచ్చేస్తుంది, అది తీసుకొని పెట్టేస్తారు, ఎవరు రారులే అని. ఇప్పుడు వచ్చాం కదా మనము, ఇంక ముందు వచ్చే కొరియోగ్రఫీకి కొంచెం భయం వేస్తుంది, ఓ మన ఇలా అయింది, ఇంకా మనము వేరేలాగా చూడాలి అని అబ్వియస్లీ రైట్ అలా చేస్తారని నా ఒక అభిప్రాయం.
ఉమ్. ఓకే, అది మీ స్టెప్పే అనుకుందాం కొద్దిసేపు.
ఓకే,
క్లెయిమ్ చేసుకోండి, ఇలా యూట్యూబ్ ఛానల్లోనే అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఇది నా స్టెప్పే చేశారు, వాళ్ళు నా పర్మిషన్ తీసుకుని జస్ట్ ఒక క్లెయిమ్ చేసేసుకొని వదిలేయండి. దానికోసం సాయి పల్లవి దిగొచ్చి సారీ చెప్పాలి అంటే ఎలా?
సారీ అని కాదండి, అప్రోచ్ అయ్యి ఏదో కృతజ్ఞత, thanks, sorry చెప్పేలాగా నేను ఎక్స్పెక్ట్ చేయను వాళ్ళు.
అదే అప్రోచ్ అయ్యి thanks Thanks చెప్పాలి అంటే
ఎందుకంటే నేను వాళ్ళ big fan of you Sai Pallavi గారి కన్నడిగా అయ్యి నేను పెద్ద ఫ్యాన్ వాళ్ళకి.
ఉమ్,
మొన్న నేను ఇది ముకుందన్ మూవీ చూసాను సాయి పల్లవి గారిది.
ఉమ్,
దాంట్లో అయితే వాళ్ళు చేసిన యాక్టింగ్ అది నేను అలా అలా పాత్రంలో ఒదిగిపోయాను, అలా వేడ్చాను.
ఉమ్,
అలాంటి వాళ్ళు సారీ చెప్పించుకునే అంత మురుకు నేను కాదండి.
ఉమ్, ఉమ్,
ఒక thanks, ఒక రెస్పాండ్ అంతే. అది ఇంకా వాళ్ళ స్థాయి ఇంకా పెరుగుతుంది కదండి.
ఉమ్.
ఇప్పుడు ప్రజల్లో చూడండి, ఇలాంటి వ్యక్తి ఇలా అడిగాడు, ఇలా ఇలా ఉంది అన్నాడు, అది నిజమో కాదో యాజ్ it ఉంది అనేసి వాళ్ళు రెస్పాండ్ అయితే ఇంకా వాళ్ళ స్థాయి ఇంకా పెరుగుతుంది కదండి.
Right, okay
ఇప్పుడు మిలియన్ చూసారు, ఇప్పుడు రెస్పాండ్ కాకపోతే వాళ్ళ కెరియర్ లో ఒక చిన్న మార్క్ అనేది ఉండిపోతుంది.
okay.
నాకే ఉండిపోతుంది, వాళ్ళకే ఉండిపోతుంది కదండి. మీరు చెప్పిన క్వశ్చన్ కి ఆన్సర్.
హలో.
హాయ్ అండి.
ఆ, నమస్తే గురువు గారు. ఏంటి అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏం లేదండి. ఇప్పుడు మన సాయి, హలో, మీరు ఎవరు మాట్లాడుతున్నారు?
ఆయన ఎవరో కనుక్కో ఫస్ట్.
నేను సాయి పల్లవి అసిస్టెంట్ మాట్లాడుతున్నాను.
ఏం పేరు ఏం పేరు?
అవునా అండి, ఏం మీ పేరు ఏమంటే ఏమండి?
ఆ, నా- నా పేరు నితిన్.
నితిన్, ఓకే చెప్పండి. నాకు ఈ ప్రాబ్లం ఏం లేదండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తండేల్ మూవీలో అన్ని యాజ్ it స్టోరీలనే తీసుకొని పోరాటం అంతా తీసుకొని మంచి మూవీ తీశారు. సో రైట్ ఉంది, వాళ్ళంతా అప్రోచ్ అయ్యి వాళ్ళు ఇచ్చేసారు.
ఆ,
కాకపోతే ఆ టైంలో నేను బయట ఉన్నాను. సో నా స్టెప్ నా ఇన్స్టాలో పోస్ట్ చేసుకోండి టూ థౌజండ్ ట్వంటీ టూలో. సో ఆ స్టెప్ ఈ స్టెప్ యాజ్ it ఉంది కదా, సో నేను వచ్చాను ఇలా నా స్టెప్ ఇది ఇది ఉంది అని నేను అడుగుతున్నాను, ఇంతే అండి.
ఆ.
దానికి వేరే వేరే కామెంట్స్ ఏమేమో పెడుతున్నారు, అది వాళ్ళ ఇష్టం పెట్టుకోవచ్చు. కాకపోతే నిజాయితీగా ఆ ఇన్స్టాలో ఉండే స్టెప్ నాదే అని నేను అడుగుతున్నాను.
అవును, ఇన్స్టాలో మీరు చేశారు కాదని, అదే స్టెప్ మరి మనకి మొక్కల సాంగ్ లో ఉంది కదా.
ఆ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది చూడండి. మన మేడం గారు తీసుకోండి స్టెప్, నేను తీసుకోండి స్టెప్ యాజ్ it ఉంది.
ఆ, అదే ఒకసారి మీరు మీ మీ నేమ్ ఏంటో నాకు తెలీదు.
ముక్కాల ముక్కాల ఆంధ్రాలో ఉండే స్టెప్ వేరే ఉందండి.
మీ నేమ్ ఏంటో?
బుజ్జి అంటారు, బెంగళూరు బుజ్జి అంటారు.
ఆ, బెంగళూరు బుజ్జి అంటారు కదా. ఏంటంటే ఒకసారి మేడం గారు వేసిన స్టెప్ మీది ఒకసారి కంపోజ్ చేసి చూడండి.
అవును
ఆ, ఒకసారి చూడండి, అంటే దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో ఒకసారి. అంటే ఇది మా మాట కాదు, ఎందుకంటే మేము అసిస్టెంట్ గా మేము చేసాం మేడం గారికి ఆ సాంగ్.
అవునవును
ఆ సాంగే కాదు, నెక్స్ట్ దేవుడి సాంగ్ కూడా మేమే చేసాం అసిస్టెంట్ గా.
అవునండి, అదంతా ఓకే బాగుంది. నా స్టెప్ ఇది హ్యాంగ్ హ్యాంకల్ చేసుకునే స్టెప్ యాజ్ it గా ఉందండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఒక నిమిషం ఒక నిమిషం.
ఆ తర్వాత నితిన్, ఇప్పుడు ఈ పాట హైలైట్స్ అనే పాటకి కొరియోగ్రాఫర్ వచ్చి విజయ్ శేఖరు, సాయి పల్లవి గారు కాదు అంటున్నారు.
ఆ చెప్పండి సత్య గారు.
ఎవరు ఇది కొరియోగ్రాఫర్ దానికి?
నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఈ హైలైట్స్ అనే సాంగ్ కి కొరియోగ్రాఫరు విజయ్ శేఖర్ గారు, సాయి పల్లవి గారు కాదు అని అంటున్నారు కొంతమంది. ఎవరు ఇంతకీ మెయిన్ కొరియోగ్రాఫర్ దీనికి?
శేఖర్ మాస్టరా?
విజయ్ శేఖర్, విజయ్ శేఖర్
లేదు లేదు, అతను కాదు.
మేడం అయినా కొరియోగ్రాఫరు?
ఆ మే- మేడం కొరియోగ్రాఫర్ మేము అసిస్టెంట్ గా చేశాను నేను, ఆల్రెడీ డీలో చేసి ఉన్నాను కదా.
అవును, ఇప్పుడు ఇతను కూడా డీలో చేశాడు.
నేను డీలో చేసినప్పుడు శశి మాస్టరు, దర్శిని అండ్ రాహుల్ దాంట్లో ఆ రోజు శశి మా ఇది డీలో అమ్మవారి వేషం వేసాను అనమాట.
ఇప్పుడు మన
రోజా మేమ్ గారు మళ్ళా మన శేఖర్ మాస్టర్ వచ్చారు ఆ రోజు.
ఆహా!
సో నేను కూడా చేశాను అప్పుడు, అది నా దగ్గర అంతా ఉంది. కాకపోతే ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, నేను నాకు చాలా బాధ వేసింది, మంచి హిట్ అయింది, ఇంకా హిట్ కొట్టిన మేడం గారు అట్లీస్ట్ ఒక నాకు ఒక thanks అయినా చెప్పొచ్చు కదా అనేది.
నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను నితిన్, ఈ అబ్బాయి ఏం డిమాండ్ చేయడం లేదు నితిన్.
హ్మ్.
ఈయన ఏమంటున్నాడంటే ఒకసారి మేడం గారిని కల్పిస్తే ఒక చిన్న thanks చెప్పిస్తే సరిపోతుంది అంటున్నాడు ఆయన.
హ్మ్.
ఏమైనా కల్పిస్తావా మీ మేడంతో?
ఓహ్! ఇప్పుడు
ఏమైనా నువ్వు కల్పిస్తావా? ఏమైనా అవకాశం ఉందా?
మేడం గారికి కల్పించను కానీ నేను ఇలాగ వీడియో వీడియో అయితే తీసి చెప్పగలను. ఆ వీడియో అతనికి పోస్ట్ చేసుకోమని చెప్పండి.
ఓకే
ఏం ఏం వీడియో?
ఓకే షూర్, అదైనా పర్వాలేదు.
మేడం గారు ఇలాగా చెప్తారు. ఆహ్, ఇలా ధన్యవాదాలు మామూలుగా చెప్పేస్తాంలెండి.
ఓకే అలాగే చాలు.
యాక్చువల్లీ సత్య గారు
సర్లే, అలాగైనా పర్లేదు, ఆయన సాటిస్ఫై అవుతాడు, ఇంకేం కాదు.
ఆ!
చా ఒకసారి నేను మాట్లాడతాను.
ఆ! నెక్స్ట్ ఇంకోటేంటంటే సత్య గారు ఆ! అది మేడం గారు ఏటంటున్నారంటే, ఎందుకు మనము అలాగా వేరే వాళ్ళది కాపీ చేయనప్పుడు ఎందుకలా చెప్పాలి అనేసి అంటున్నారు. ఆ! అది ఇప్పుడు మెయిన్ ప్రాబ్లమ్ కదా అది.
కాపీ వెనక పైన అది ఇది సేమ్ ఒకేలాగా ఉంది కదండి. ఇప్పుడు నాది క్వశ్చన్ పాయింటే కదండి.
ఒకే ఒకేలాగా ఉండంత మాత్రాన కాపీ కొట్టేసి అప్పటికి
కాదు, మేడం గారు మేడం గారికి ఒకసారి చెప్పి చూడు నితిన్, నువ్వు అసిస్టెంట్ కదా మేడం గారికి.
ఆ! ఆ! నేను చెప్తాను సత్య గారు.
పోనీ ఒక్కసారి పోనీ పోనీ వీడియో మాకు వీడియో కూడా ఆమె నుంచి మాకు ఏం అవసరం లేదు, జస్ట్ మేము కలుస్తాం అంత, ఒక బొకే పట్టుకుని వస్తాము, జస్ట్ ఒక మీటప్ పెట్టి అంతే చాలు.
ఓకే అలాగే
ఎందుకంటే ఈ అబ్బాయి బాధపడుతున్నాడు దానికోసం అనమాట.
అట్లీస్ట్ ఒక ఫ్యాన్ గా అయినా నేను ఒక బొకే ఇస్తాను నితిన్,
మీ వీడియోలు వీడియోలు ఏమి, ఆమె పెద్ద స్టార్, ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ ఆమె. మహాభారతం రామాయణమో తెలియదు కానీ సినిమాలో సీత క్యారెక్టర్ కూడా వేస్తున్నారట కదా రామాయణంలో.
అవునవును. అవునవును.
సో మేమేమి అంత పెద్దవాళ్ళ నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేయడం లేదు.
ఒక బొకే.
ఒకసారి మీటప్ అయ్యేటట్టు చూసి చూస్తే చాలు అంతే, ఇంకేముంది. ఓకే
ఓకే. ఒకసారి సత్య గారు నాకు ఇన్‌స్టాగ్రామ్ లింక్‌లో ఒకసారి అతనిది వీడియో పెడతారా కొంచెం?
పెడతా పెడతా ఇక మాట్లాడండి, పంపిస్తాను నేను.
నితిన్ గారు ఒక్క ఒకసారి కల్పించండి మేడం గారికి, ఒక బొకే ఇచ్చి thanks అని ఒక మేమే thanks చెప్పి వస్తాం, ఓకేనా?
నువ్వు మాట్లాడతావా? ఇప్పుడు వద్దు వద్దు.
ఆ! ఓకే.
తప్పకుండా ఇదైనా చేయండి. ఆమె మేడం చాలా మంచి వ్యక్తులు, అలాంటి వాళ్ళ ಬಗ್ಗೆ మేము బ్యాడ్ గా చెప్తుండలేదు. సో యాజ్ it ఉంది సాంగ్, అది ఇది ఉంది అని చెప్తున్నాం అంతే మేము, ఓకేనా? మేము వేరే ఏం దానికి ఇచ్చేస్తాం లేదు. ఈ స్టెప్
యాక్చువల్లీ చెప్పాలంటే మేడం గారు ప్రెజెంట్ కేరళలో ఉన్నారు. నేను ఇప్పుడు ప్రెజెంట్ అయితే హైదరాబాద్‌లోనే ఉన్నాను. కేరళ నుంచి ఇంకో త్రీ డేస్ పడుతది మేడం గారు వచ్చేసరికి. మీరు ఇక్కడ ఉన్నారనుకోండి, నేను మీకు మేడం గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇలా నా జస్ట్ నార్మల్‌గా ఇలా మాట్లాడిపిస్తాను.
చాలా thanks అండి. అది ఒక చేశారంటే చాలు. చూడి నేను మీడియాలో మాట్లాడుతున్నాను, అట్లీస్ట్ నాకు ఎంత మాత్రమే హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఇప్పుడు యాజ్ it స్టోరీలో ఎన్నో నడిచాయి, వాళ్ళకంత హ్యాపీనెస్ దొరికింది. ఇది కూడాను మన మూవీకి ప్లస్ పాయింట్ అనుకుందాము. చాలా పెద్ద న్యూస్ అయింది. Thanks చెప్తే ఇంకంత మేడంకి ఇంకా మంచి వాల్యూ ఉంటుంది నా అభిప్రాయం అంతే.
అవును. అంటే ఇప్పుడేం లేదు. మనకి మేము చేపలోళ్ళమే. మాది తెలుసు నేను ఆ సత్య గారికి నేను తెలుసు.
అవునండి, ఇప్పుడు మేము ఎన్నో వంద కిలోమీటర్లు దాటుకొని వచ్చాం.
ఆ! మేము చేపలోళ్ళమే. ఆ తండేల్ మూవీ కూడా మా నేను రామారావు అని
నితిన్ నితిన్ నేను చెప్పే నేను చెప్పే పాయింట్ ఒకటి విని నితిన్, నువ్వు కూడా కొరియోగ్రాఫర్ కదా.
ఆ! చెప్పండి సత్య.
ఏమీ లేదు, ఆయన వచ్చి ఏంటంటే మేడం Thanks thanks అని చెప్తాడు అంతే మేడంకి. ఎందుకంటే నా స్టెప్ నా స్టెప్ లాగే ఉంది, నా స్టెప్ అని కూడా అండు, నా స్టెప్ లాగే ఉంది, thank యూ అని ఒక బొకే ఇస్తాడు అంతే.
అది ఇది ఉండొచ్చు.
మేడంతో మాకు ఏం వీడియోస్ కూడా అవసరంలా, అంత పెద్ద ఆవిడ మేము ఏం అనం, ఎందుకంటే ఆమె ఆమెకు మేమంతా కూడా ఫ్యాన్స్, ఓకేనా?
ఆ! ఓకే. ఓకే.
ఒక ఫ్యాన్ మీట్ లాగా పెట్టించు, ఆ అబ్బాయి సాటిస్ఫాక్షన్ కోసం అంతే.
ఓకే. ఓకే. అందులో ప్రాబ్లమ్ ఏం లేదు.
అది అంతకుమించి ఏమీ లేదు, ఓకేనా?
ఆ! ఇప్పుడు శేఖర్ గారు చేశారనేసి ఎవరు చెప్పారు కొరియోగ్రఫీ?
ఆ ఒక జర్నలిస్ట్ మాకు చెప్పారు, ఆయన రెడ్ టీవీలో చేస్తారు ఆదిత్య అని.
యూట్యూబ్లోనే ఉంది.
అది వీడియో మా యూట్యూబ్లో చెక్ చేస్తే వచ్చిందంట అక్కడ.
ఆ! లేదు లేదు. అంటే యాక్చువల్లీ మేము విజయ్ మాస్టర్ ఉన్నారు కదా! విజయ్ మాస్టర్ దగ్గర చిన్న ప- అంటే హెల్ప్ తీసుకున్నాం జస్ట్ అంతే.
ఆహా, మేడం గారే కొరియోగ్రాఫర్ నేను కూడా విన్నాను మొదటి నుంచి, నేను అదే ఆర్గ్యూ చేస్తున్నాను, సాయి పల్లవి గారే కొరియోగ్రఫీ.
చాలా కష్టపడ్డాం ఆ సాంగ్స్.
ఎందుకంటే పాత సినిమాలు చాలా చూసుకుంటే చిరంజీవి గారు చాలా సినిమాలు కొరియోగ్రఫీ చేసుకున్నారు ఆయనే.
అవును.
ఈ ఆర్టిస్టులు కొరియోగ్రఫీ చేయకూడదని ఏమి లేదు, అంతవరకు కె రాఘవేంద్రరావు గారు కూడా చేశారు కొరియోగ్రఫీ పెళ్లి సందడి మూవీకి.
అవునవును అవును.
సో కొరియోగ్రాఫర్సే కొరియోగ్రఫీ చేయాలని లేదు, ఆర్టిస్టులు ఎవరైనా చేయొచ్చు, డైరెక్టర్ కూడా చేయొచ్చు.
అవునవును.
ఎనీవే thank you రా, మేమైతే ఆమెకి ఫ్యాన్స్. మేడంకి అట్లా చెప్పి ఒక్కసారి జస్ట్ మీటప్ అంతే.
అట్లీస్ట్ సత్య గారు ఒకసారి మేడం గారితో నేను మాట్లాడతాను కాల్ చేసి.
ఓకే,
ఒక ఒక మేడం గారు ఒకవేళ కుదరదు అని అన్నారు అనుకో, అట్లీస్ట్ నార్మల్ గా కాల్ చేసైనా ఒకసారి ఒక thanks చెప్పేయండి. ఆ రికార్డ్ నేను వాళ్ళకి పెడతాను, నేను చెప్తాను. ఓకేనా?
ఓకే, thank you, అలాగే చేయండి.
ఏదో ఒకటి చెప్పి ఆ అబ్బాయి సాటిస్ఫాక్షన్ కోసం అంతే. మేము we are not against Sai Pallavi గారు.
ఒకసారి ఇవ్వు ప్లీజ్. ఒకసారి నేను నితిన్, నేను నా గురించి ఒకసారి మేడం చెప్పండి, చాలా బిగ్ ఫ్యాన్ అని చెప్పండి దయచేసి. ఒకసారి రెస్పాండ్ అవ్వమనండి. మేము అట్లీస్ట్ ఒక బొక్కేనా ఇచ్చేసి మేడం కలుసుకొని వస్తాం, ఓకేనా? ప్లీజ్ మా కోసము, ఓకేనా?
ఓకే. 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 సత్య గారు ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడున్నారు?
ఇప్పుడు ఈ మూ మేము ఇప్పుడు హైదరాబాద్ లోనే ఉన్నాము.
హైదరాబాద్ లో రేపు హైటెక్ సిటీలో షూట్ ఉంది, వస్తారా? విశ్వక్సేన్ మూవీది
సరే సరే.
ఎందుకు, దేనికి?
సాంగ్ షూట్ అలాగ వచ్చారనుకో కలిసినట్టు కూడా ఉంటది కదా, మేమే కొరియోగ్రఫీ చేస్తాం.
అదే మీరు కనుక్కోండి, ఇలా వస్తాము మేడం రమ్మంటే తప్పకుండా వస్తాం రేపు, ఓకేనా? దయచేసి ఇలా రిక్వెస్ట్ చేశారు అని కూడా చెప్పండి, నేను లైవ్ లోనే రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay okay okay.
ఇంకా మేడంకి మాతో మీట్ చేస్తే ఇంకంత వైరల్ అవుతుంది మన కర్ణాటక అన్ని చూడండి. వాళ్ళు అంత పెద్ద వ్యక్తులని అది ఉందో లేదో, ఆ యాజెట్ ఉందో లేదో అని ఒక thanks అన్నా చెప్పారు అనే ఒక కృతజ్ఞతనే ఉంటుంది,
Okay okay.
ఓకేనా? సత్యకి చెప్పండి. ఓకే, అంత
కరెక్టే కరెక్టే.
ఆ ఫోటో ఆ- ఆ ఫోటో పెట్టమన్నా మీకు పెడతాను ఇప్పుడే just in minute.
అలాంటి వ్యక్తి ఇంత పోరాటంలో అట్లీస్ట్ ఒక thanks చెప్పొచ్చు కదా అనేది.
ఆహా, ఆమె ఆమె చాలా గొప్ప వ్యక్తి, చాలా గొప్ప నర్తకి, మాకు తెలుసు. మన దక్షిణ భారతదేశం గర్వించదగ్గ నర్తకి అని నాకు నేను ఒకసారి ఎల్విజి లక్ష్మి గారిని కలిశాను. నేను సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులు కలుస్తాను తెలుసు కదా.
అవునవును తెలుసు నాకు, అంతా మీకోసం అంతా తెలుసు.
ఎల్విజి లక్ష్మి గారు అంటే ఇంకా ఇండియాలో ఉన్న క్లాసికల్ డాన్సర్ అందరిని ఒకరి పోగేస్తే ఆమె ఫస్ట్ ప్లేస్ లో వస్తుంది ఎల్విజి లక్ష్మి.
ఉమ్,
ఆమె ఆమెకు నేను అడిగాను, అమ్మగారు మీరు ఇలా ఇప్పుడు ఈ డాన్సర్ సినిమాలు చూస్తుంటారంటే నాకు సాయి పల్లవి అంటే ఇష్టం అనింది ఆమె.
అవునవును.
అప్పుడే నాకు అర్థమైంది అనమాట the greatness of Sai Pallavi గారు. We are not against Sai Pallavi గారు, జస్ట్ ఆయన ఈగో సాటిస్ఫై అవ్వడానికి ఒకసారి మీటప్ ట్రై చేయండి, ఓకేనా?
అవును,
ఓకే.
ఓకే సత్య గారు పక్కాగా.
ఎల్ విజయలక్ష్మి లాంటి వాళ్ళే అన్నారు సాయి పల్లవి డ్యాన్సులు సూపర్గా ఉన్నాయని. ఎల్ విజయలక్ష్మి అంటే మాటలు కాదు, ఒకసారి మీ మేడం గారిని అడుగు చెప్తారా, ఆమె అమెరికాలో ఉంటారు ఎల్ విజయలక్ష్మి గారు.
ఆ, ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ ఐడి తెలుసా?
ఆ నేను అలాగా నేను వాట్సాప్ నీకు పెడతాలే, ఓకేనా?
ఇన్స్టాగ్రామ్ ఆ, ఒకసారి నా నా దానికి ఆ వీడియో పెట్టండి, లింక్ పెట్టండి.
అలాగే పంపిస్తా, వీడియో పంపిస్తారా?
ఆ,
thank you. నువ్వు మేడం గారు అసిస్టెంట్ కాబట్టి ఒకసారి ట్రై చేయి, ఓకేనా?
ఆ, ట్రై చేస్తా, అవుతుంది మాక్సిమం. అతను థ్యాంక్సే కదా, అంతే కదా.
ఇంకా లేదు మా పొజిషన్ లో మేము తక్కువ లోలో ఉన్నామంటే ఇంకేమైనా సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులతో మాట్లాడమన్నా మాట్లాడిస్తా మేడంతో, ఓకేనా?
అంతే అంతే.
ఆ, లేదు లేదు అంత లేదు. మేడం గారు ఆ రోజు మేము లేకపోతే ఇంత చేసేవారు కాదు.
అదే అంటున్నాను.
ఎందుకంటే శ్రీకా శ్రీకాకుళంలో మనకి ఇదయ్యింది టెక్ మూవీ.
ఆహా, నేను నీ ద్వారా అవుతుందని అనుకుంటున్నాను, అంతకుమించి ఏం లేదు, ఓకేనా?
Okay okay sure.
Thank you రా, బాయ్.
Bye.
సాయి పల్లవి గారి అసిస్టెంట్ అసిస్టెంట్ అని చెప్పేసి చెప్తున్నారు.
అవును
అండ్ మీరు కూడా ఆయన్ని నమ్ముతున్నారు కాబట్టి ఆయన త్రూ మీరు వెళ్తున్నారు, ఆయన కూడా హెల్ప్ చేస్తా అన్నారు మీకు.
అవును చేస్తా
అవునండి.
సో ఇప్పుడు హ్యాపీనేనా?
అన్నాడు.
అవునండి. చాలా హ్యాపీ. ఇప్పటికే అర్థం నాకి న్యాయం దొరికింది అనే ఒక ఫీల్‌లో ఉన్నానండి. అది మా సత్య వైజాగ్ సత్య నుంచి అవునండి.
సత్య గారే ముందుండి నడిపించేశారు మిమ్మల్ని.
వ వాళ్ళంతా అంతే. ఆహ్, మనది నిజాయితీ ఉంటే ఎలాగోలా నువ్వు హ్యాపీ అవుతావు అని వాళ్ళు చెప్పారు.
ఉమ్, ఆయన స్టార్టింగ్లో నా దగ్గరకు వచ్చాడు, వచ్చి ఈ ప్రాబ్లం ఎట్లా ఉంది అని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
నేను అన్నాను యూట్యూబ్లోనా, ఇన్స్టాగ్రామ్లోనా, ఫేస్బుక్లోనా ఏదైనా కాపీ కొట్టే రైట్స్ అయితే అందరికీ ఉంటాయి. నేను చాలా సినిమాల్లో చూస్తున్నాను.